ఆ దినములలో
అహీతోపెలు చెప్పిన ఏ ఆలోచన అయినను
ఏ ఆలోచన అయినను
ఒకడు దేవుని యొద్ద విచారణ చేసి పొందిన ఆలోచన అయినట్టుగా ఉండెను.
ఒకడు దేవుని యొద్ద విచారణ చేసి పొందిన ఆలోచన అయినట్లుగా
ఉండెను ఉండెను.
అంటే అది ఎట్లుందంటే ఆయన ఆలోచన చేసి చెప్పింది, అబ్బా నిజంగా వీడు దేవుని దగ్గర నుంచే పొందుకున్నాడు అన్నట్టుగా ఉంది, కనుక అందుకోలే. బా బ్రదర్ నువ్వు అచ్చం మీ డాడీ లాగా ఉన్నట్టే ఉన్నావు, మీ డాడీ లాగానే ఉన్నావు, కానీ మీ డాడీ కాదు. సో ఆలోచన అయినట్టుగా ఉండేను కానీ దేవుని యొద్ద విచారణ చేసి, సో అది ఏమనుకున్నారు అందరూ? దేవుని ఆలోచననే, దేవుడే పంపినాడు, దేవుడే శిక్షించినాడు, దేవుడే దావీదుకు శిక్ష ఇవ్వమని పంపించినాడు అంత అందరు ఫిక్స్ అయిపోయినారు. ఆ దినములో అహీతోపెలు చేసిన ఏ ఆలోచన అయినను అంటే ప్రార్థన చేసి దేవుని యొద్ద నుంచి స్వరం వచ్చి విని పొందుకుని ఉన్నట్టే ఉండెను. నెక్స్ట్ ఉండెను. అందరు ఫిక్స్ అయిపోయారు. ఆహా, అహీతోపెలు చేసినాడా అంటే దేవుడే చెప్పినట్టున్నాడు దావీదుకి ఇట్లా చేయమని, దేవుడే చెప్పినాడు మేడ మీద ఆ గదులు వెయ్యమని, దేవుడే చెప్పినాడు అహీతోపెలుకు యుద్ధము చేయమని అని అనుకునేటట్టుగా. కానీ దేవుడు చెప్పండి, దేవుడు చెప్పలేదు, దేవుడు చెప్పలేదు.
దావీదును అబ్షాలోమును ఆ దినములలో
మళ్ళా చదవండి, మళ్ళా చదవండి, నాకు నచ్చింది ఆ వచనం. మీరు కూడా చదవండి ఒకసారి, లైవ్లో ఉన్న వాళ్ళు మీరు అందరూ చదవండి, ఆ సిస్టర్తో చదవండి. ఆ దినములలో
అహీతోపెలు చెప్పిన ఏ ఆలోచన అయినను ఒకడు దేవుని యొద్ద విచారణ చేసి పొందిన ఆలోచన అయినట్లుగా ఉండెను.
అహీతోపెలు చెప్పిన
దావీదును
హలో హలో ఎవరెవరంట? దావీదును
అబ్షాలోమును దానిని అట్లే ఎంచుచుండిరి.
అంటే ఇప్పుడు దావీదు కూడా ఏమైనాడు? మోసపోయినాడు, దేవుడే చేస్తున్నాడు అని అనుకున్నాడు. దావీదు అబ్షాలోము కూడా ఏమనుకున్నారంటే దేవుడే అహీతోపెలు ద్వారా చేస్తున్నాడు, దేవుడే ఆలోచన ఇచ్చినట్టున్నాడు, దేవుడే దావీదుకు ప్రతీకారం చేసేటట్టు చేసినాడని దావీదు అనుకున్నాడంట. ఆ తరంలో ఉన్న వాళ్ళు అనుకున్నారంట, అబ్షాలోంలో ఉన్నారంట. ప్రతి ఒక్కరు ఏమనుకున్నారు? దేవుని యొద్ద నుంచే పొందుకుంటున్నాడు అబ్షాలోము ఈ ఆలోచన, సారీ అహీతోపెలు ఈ ఆలోచనలు. కానీ దేవుడిచ్చినాడా? అహీతోపెలు చెప్పినాడు. ఎందుకు చెప్పినాడు అహీతోపెలు? దావీదును గద్దించినప్పుడు అహీతోపెలు దావీదు పక్కనే ఉన్నాడు. అందుకే దేవుడు క్షమించినా కూడా నీ పాపమును పరిహరించిన దావీదు, నేను నీ పాపమును ఇకనెన్నటిని జ్ఞాపకం చేసుకోనని దేవుడు చెప్పినా సరే అహీతోపెలు పక్క నుండి జ్ఞాపకం చేసిన. ఇప్పుడు దావీదును దేవుడు శిక్షించినాడా? అహీతోపెలు శిక్షకు అప్పగించినాడు? అహీతోపెలు అంటే ఎవరు? సాతాను. ఈ సాతాను కూడా నీ పక్కనే ఉంటాడు. దేవుడు క్షమిస్తాడు, కానీ ఏ ఇదిగో ఈ పాపం ద్వారా ఇది ఎంటర్ అయిందని చెప్పు, ఈ పాపం ద్వారా దీన్ని ఎంటర్ చేయి, ఈ పాపం వల్లనే నువ్వు అప్పుడు చేసినావు చూడు, అప్పుడు దానికి దీనికి లింక్ పెట్టేస్తా.
అందుకే వచ్చిందేమో. అప్పుడు నువ్వు కూడా అట్లనే అనుకుంటావు, దావీదు అబ్షాలోము అనుకున్నట్టు నువ్వు కూడా అనుకుంటావు, అవును కదా నాకు దేవుడే చేసినాడు, నేను మరీ అంత చెడ్డోని కాదా, మరి ఇంత గొప్ప పాపాలు చేసిన అందుకే ఇప్పుడు ఇట్లున్నా. అయ్యో పౌలా, నువ్వు చంపేసినావు, అందరిని హింసించినావు కాబట్టి ఇప్పుడు పౌలుకు నేను శ్రమలను రుచి చూపిస్తా అన్నట్టుగా ఇప్పుడు నేను అన్ని తప్పులు చేసినాను కాబట్టి ఇన్ని శోధనల గుండా వేదనల గుండా నేను వెళ్తున్నాను. కరెక్టా? ఇది కాదు. మన పాపములకు ప్రతీకారము, దోషములకు ప్రతిఫలము. ఇప్పుడు చెప్పండి, ఇప్పటి వరకు మనం దావీదు గురించి విన్నది కరెక్టా రాంగ్? 100% అదేంటి? చిన్నపిల్లలకు బోధించే తత్వం. ఓకే, సో దేవుడు అందుకే తండ్రి బాలులకు పసుబాలులకు నీవు దీన్ని బోధించినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు. సో వాళ్ళు తప్పని కాదు, ఓకే, అది చిన్న పిల్లలకు బోధించినట్టుగా బోధించినాం ఇప్పటి వరకు. ఇప్పుడు మనం ఎదిగి ఉన్నాము, మనకు దేవుడు నూతనమైన సత్యాలను, మునుపు వినని సత్యాలను దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. హల్లెలూయా. నీ పాపములు ఎన్నటికీ జ్ఞాపకం చేసుకొనడు. నువ్వు చేసిన తప్పులకు, దోషములకు, అతిక్రమములకు ఆయన ప్రతిఫలం ఇయ్యనే. సో ఇప్పటి వరకు.